Hello guys, welcome back to my channel Hanwitha official. So ఏంటి మా మమ్మీని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అదే నేను మొన్న ఊరు వెళ్ళినప్పుడు షార్ట్ పెట్టుండే కదా, అప్పుడు తీసిన వ్లాగ్ అనమాట ఇది. సో సమ్మక్క జాతర వచ్చింది కదా, మా అమ్మ ఇట్లా సమ్మక్క దగ్గర నుండి వచ్చిన బంగారం బాగుంది, అదే బంగారం అంటే బెల్లం బాగుంది, అరిసెలు చేసుకోరు బిడ్డ అంటే, ఇక మా అక్క రావడం ఆలస్యం, అరిసెలు షురు చేసినాం అనమాట. సో ఫస్ట్ నేనే పాకం పెడదాం అనుకున్నా, కానీ ఫస్ట్ టైమే మూడు కేజీల మీద ప్రయోగం చేయడం ఎందుకు అనేసి ఆగిపోయినా. టైంకి మా చిన్నమ్మ వచ్చింది. మా చిన్నమ్మ వస్తే మా చిన్నమ్మని కూడా కూర్చోవే అంటే కూర్చుంది. క్రేజీ వచ్చింది వ్లాగ్ అసలు, నవ్వుడే నవ్వుడు అనమాట. మొత్తం వ్లాగ్ మొత్తం చాలాసేపు తీసినాము, కానీ హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువ పెడితే మనలో ఎవరు చూడరు సోదే అనుకుంటారని ఆపేసినాము. ఇక్కడ డిస్కషన్ ఏంటంటే పాకం ఎట్లా తీయాలనేది అడుగుతున్నా. పాకం ఎక్స్పర్ట్లు ఇక్కడ చిన్నమ్మ ఉన్న ఇంకో అత్తమ్మ ఉన్నారు. సో వాళ్ళని అడిగి తెలుసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఈసారి తెలుసుకుంటే నెక్స్ట్ టైము కొంచెం నాకు కూడా తెలుసుకున్నట్టు ఉంటుంది, ఒక్కదానైనా చేసుకోవచ్చని ఆ పాకం ఎక్స్పర్ట్ల దగ్గర అడిగి తెలుసుకుంటున్నా. మరో డిస్కషన్ ఇక్కడ ఏంటంటే, ఇప్పుడు ఇన్ని ఇంతమందిని కూర్చొని ఒక మూడు కేజీలు అరిసెలు చేస్తున్నాము అని అంటే, కానీ పిల్లలు పెద్ద మనుషులు అయ్యే వరకు ఎవరు ఉంటారో ఎవరు చేస్తారో అని డిస్కషన్ నడుస్తుంది. కానీ భలే ఎంజాయ్ చేసాను నేనైతే. ఈ వ్లాగు బాగా అనిపించింది. మీరు కూడా చివరి దాకా కంప్లీట్గా చూసేయండి. ఇక్కడ పాకం వచ్చిందా రాలేదా అని చూస్తున్నా, ఎట్లా అయితే పాకం వస్తుందని అడిగి తెలుసుకుంటున్నా. వీడియో చివరి వరకు చూసేయండి, మస్తు ఎంజాయ్ చేస్తారు, మస్తు నవ్వుకుంటారు. అండ్ అట్నే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, కొంచెం సపోర్ట్ చేయండి.
నువ్వులు వెళ్ళబోతావు అక్క, అల్లబోయి అంటాను మన నువ్వులు.
కొన్ని వద్దాట పోయింది.
బాగుంటుంది.
ఇస్తుందా అని భయపడతాను.
పిండి పోయామన్నా
పిండి పోయిద్దా బాబా?
జర వెనకకు పోయి మా చిన్నమ్మ నేను ఇద్దరం కనబడేటట్టు
డబ్బా దానికి ఆనీయకు వేడి.
ఆరనియను కానీ తిప్పుకుంటూ పోయాలనా?
దాని చేతిలో పోయి.
ఉప్పు వేసినవా ఏమన్నా?
చేయలే
ఏ ఉప్పు వద్దు.
చూసుకోరా.
కొద్దిగా చెరిగి
దానికి ఇంకో మసి పట్టి అమ్మ, దానికి చేయి పట్టుకోవడం చేయి తిరగదు.
ఇప్పుడు అది వాళ్ళకి కూడా చెయ్యి అత్తమ్మకి ఏముంటుంది?
అమ్మ అమ్మ
ఇంకొకటి చేస్తాం మంచిగా ఉంటుంది.
ఏ
లేకపోతే బట్ట
అమ్మ మామి
పర్రన్నది
సంచి అన్న
ఇస్తనే లేదు, దానికి ఇంకో బట్ట తెచ్చి
ఆ బుజ్జి, ఇంకో మనుషులు
సరిపోదు. ఇంకోళ్ళు పట్టుకోనన్నా పట్టుకోవాలి, తిప్పడానికి రాదు.
కూర్చొని రెండు కాళ్ళు దాన్ని పెట్టు, కాళ్ళ చుట్టూ పెట్టు అది సంచిని.
చేసుకునే మూడు కిలోల అరిసెలకి ఇంత అయితేనే అయితేనే అది.
పని మాది సైలేదాన్ని ఫస్ట్ గంటతో సైలేదని తాను.
నేను ఒక్కదాన్ని నేను ఒక్కదాన్ని చేసుకుంటా అనుకుంది. అడ్డం జరగమ్మ,
నాకైతే ఒకటి పర్రన్న వేసుకుంటున్నా అక్క. మరి నా పనికి నాకు ఉందంటావా?
అత్తమ్మ అత్త అడ్డం జరిగాయమ్మ నువ్వు.
నీకు అయిపోయిందా?
అని
పాకం ఎక్కువ అవుతుందా?
పోదామన్నాడా అత్తమ్మ?
పిండి పొయ్యి మీద పెడతారమ్మా.
గట్టి పడుతుంది.
గట్టి పడుతుంది.
ఈ పిండి పోతే ఈ పిండి పోతే గట్టి పడదు.
దొరక కాదు, గట్టి పడుతుంది. గట్టి పడుతుంది అత్తమ్మా, గట్టి పడుతుంది.
ముదురు పాకం కదా, ముదురు పాకం ముదురు కదా.
పొయ్యి మీద పెడితే దొరక కాదు, గట్టి పడుతుంది.
ఇంత పోదాం.
లాగిపోరాదు
పోయక్క.
ఏది పోయమంటానా ఇప్పుడు?
కదా.
మరి ఎట్లా జోక్ ఎట్లయితే అప్పత్తదా బిడ్డ?
సరే మరి రాస్తుంది, అది రాదు అప్ప.
ముద్దలు ముద్దలు అవపడుతుంది పిండి. ఇంకా
అదే కలుపుతాను, అందుకే ఇప్పుడు అద్దంటానా.
కలుపు మరి, నేను కలపనా?
ఈ ఈ మాత్రం పిండి కలపకపోతే ఏ వంటలేం నేర్చుకుంటాను.
మూడు కిలోల పిండి మూడు కిలోల బెల్లం ఎంత కాదు, అది అడుగునే ఉన్నది.
మనం ఇప్పుడు అత్తమ్మ తెచ్చిన బెల్లం ఎంతనే?
కిలా
కిలోనా? అది పాదకు రెండు నేను ఇంట్లో పెట్టింది.
అయితే ఇప్పుడు మూడు కిలోలు మూడు కిలోలు పోతే ఎక్కువ కదా మరి పాలకు.
తక్కువనే వేయాలి అంటే ఇలా అందాజు లేదు అత్తమ్మ. నేను ఇంట్లో పాదకు మూడు కిలో.
పొడిపిండి మరి గోధుమ పిండి
గోధుమ పిండి పోయి బుత్తి అంత ఏం కాదు.
గోధుమ పిండి పోయక్క.
పోసి పైన బుత్తి అంత నూనె సుక్కేసి ముక్కులు పెట్టుది. ఇక చుట్టాకులు తిత్తాలా మైదాకులు తిత్తాలా?
ఇది ఇంకా కలవలేదు.
ఏ ఆకులు తేలే కానీ ఇది మనం రొట్టె చేసుకుంటే
ఏ ఆకులు లేదు,
కవర్ మీద అంటావా?
మూడు రోజుల మెత్తగా ఉంటుంది. ఇది
ఇంకేం అనుకోలేము మేము.
కవర్ మీద పెట్టాను.
ఎందుకు మరి కవర్ అయితే
కవర్ కూడా చేస్తా.
ఇది మనం గోధుమ పిండి రొట్టె చేసుకుంటే మూడు రోజుల మెత్తగానే ఉంటుంది.
కవర్ మీద
ఇది ఇది మెత్తడి పిండి.
మెత్తగానే ఉంటుంది అది.
ఆగు ఆగు చాలా ఆగు
మా పెద్ద సంబంధం ఇది పండ్లకు తప్పుగా నప్పాలు.
ఆగు ఆగు ఆగే.
పెద్ద తప్పుగా అప్పాలి ఇచ్చుడే.
ఇక్కడ ఏంటంటే మేము తీసుకున్న బెల్లం కొలతకి బియ్యం పిండి కొలతకి కొంచెం పాకం ఎక్కువైంది. సో అందుకని గోధుమ పిండి యాడ్ చేసినాము. అమ్మ ariselu ఎట్లా చేస్తారు కానీ తిప్పి తిప్పి నా చేతులు నొప్పులు వచ్చేసినాయి అనుకో. కానీ ఫైనల్గా మేము అనుకునే అయితే బాగానే వచ్చినాయి. గోధుమ పిండి పోస్తున్నాము, ఎట్లా వస్తాయో సరిగా వస్తాయో రావో అని అనుకున్నాము, కానీ పర్ఫెక్ట్గా వచ్చినాయి. చేయడం వరకే ఇంట్రెస్ట్, తినాలంటే ఒక్కటికన్నా మించి తినలేము. అతిగా స్వీట్లు తినే నేనే తినలేకపోతున్నా, ఇక మరి అందరు ఎట్లా తింటారేమో. కానీ మీరు ఎక్కువ స్వీట్ ఇష్టపడతారా హాట్ ఇష్టపడతారా కమెంట్ చేయండి. అని అట్లే నెక్స్ట్ ఏ వీడియో చేయాలనేది కూడా నాకు కొంచెం సజెషన్ ఇవ్వండి. ఎప్పుడన్నా ఊరు వెళ్ళినప్పుడు వీడియోస్ తీస్తే బాగుంటుందా బాగుంటుందా అనేది కూడా చెప్పండి. ఊరికి వెళ్ళినప్పుడు ఎక్కువ వీడియోస్ తీయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తా, కానీ ఊర్లో వాళ్ళు ఏమనుకుంటారో అని మళ్ళీ ఆపేస్తా అట్లా అనమాట. సో మీరేమనుకుంటున్నారు మరి?
టమాటా కాకరకాయ వండినా ఇంకా పప్పు ఉన్నది, చాలకుండా చేసి
ఇది చూడకుండా పెట్టారు.
ఏమున్నదవ్వ ఇలా బాబు,
ఒక్క మంటలు బాగుతాయి నీకు.
కొంచెం కొంచెం హైజీనిక్.
ఏం లేదు అలా నువ్వు చూడువా.
హైదరాబాద్ నుండి వచ్చిన తెలియక స్టార్ట్ చేసావా?
ఎప్పుడు
చేసింది.
రారా వస్తుంది వదినేద్దా.
నువ్వు కూడా రా.
ఏయ్ ఆ బుజ్జి,
దాన్ని కొట్టేద్దాం.
నూనె పోతానికి గింతసేపా
దాన్ని పెద్ద కట్ చేస్తే వాడు
అనుకుంటారు కదా. ఇంకో ప్యాకెట్ ఏది? నేను తెచ్చిన ప్యాకెట్ ఏడ పెట్టినా?
అడుకు కట్ చేసి మధ్యలో ఇట్లా జీరు
ఇన్ని రోజులు ఇంటికాడున్న ఇదంతా ఇయ్యాల నవ్వుడు సరిపోయింది కవిత.
అదే ఇది ఒక్కకాడ తిప్పుతారు.
అది సాయిగా కవిత కట్టిందా వాళ్ళ తిందా?
లేదు చిగురోళ్ళ పోయింది.
అరే లోపతంద్రా
పోనీ అవ్వ ఇల్ల
కలుపుకే పోయిల్లా
ఇలా ఉన్నది అంత నూనె పోతుంది.
కలుపు
చిగురోళ్ళకు నాటు
కలుపు చిగురోళ్ళకు నాటు కాదు, మార్త కుమారికి నలుగురు వేలు నాటుకు.
ఒక ఇద్దరే.
ఎవరెవరు
ఎంత? నాలుగు వాడలకు మూడు వందలు నాలుగు వందల
వాళ్ళకి మూడు వందల యాభై.
అది రాంది నేనేం చేయాలి? కృష్ణ పెట్టాలి.
కర్ర దిగుతుంది, అసలు దిగుతలేదు నాటెత్తే.
సెట్ ఇది ఇది అయితే నాకు
వాళ్ళు మూడున్నరకే వచ్చారు.
దగ్గరకు వస్తుంది కదా ఇది.
అయిందా?
ఇది ఏడుంటుంది
బత్తదవ్వా
అది అక్కడ ఆవిడ వచ్చిందవ్వా,
చాలు కదా ఒకటి.
అగడుకుంచలేదా?
ఇంకోటి లేదా?
ఎందుకు ఇంకోటి?
తెమ్మందాం తెద్దామా? నేను వస్తుందా?
ఏ దాని మీద దాని మీద వేసి వచ్చి అయిపోయింది.
ఇంకా గీ సరతం ఏదో వేసి వస్తుంది అయిపోతుంది.
ఆ దీని మీద కదే దాని మీద తెల్లదాన్ని వేసి వస్తే పల్లెల్లో పడుతుంది, ఆ మూకుట్లోనే వస్తుంది.
మళ్ళీ అల్లం
చాలా
పన్నెండింటికి చాలుతుంది. ఇంకో వేరేదైతే ఇంకోలా కావాలి, ఇదైతే చాలుతుంది. ఎత్తానికి ఏదన్నా పెట్టాను బేసాను
ఇది పెట్టొస్తానా? ఇది పెట్టొస్తానా?
ఇంకో గంట తోటి.
వద్దు.
మొదట ఫెయిల్ అయింది కానీ దాన్ని వేస్ట్ చేయొద్దు కదా, అందుకని ఒత్తుతాను. దానికే అతుకో.
అయ్యో
తోమినా
మనకి కింద అట్టే బోర్ లేదా అంటాను.
పెద్ద డబ్బాలు క్యాన్లు ఎత్తే వేడికే అతుక్కోపోతాయి అమ్మ.
గోళీలు మింగుతావా జర మరి?
పెద్ద డబ్బాల కింద
జరసేపు ఆగరాదే, నూనె కాగలేదా?
కొనుక్కొస్తానా సీటు?
మా బాప పొలం కాడికి వేస్తాను, గోళీలు పట్టుకొని వస్తాను. అదే పొలం కాడికి పోయి వస్తా కొనుక్కొని వస్తలేడా? నేను కట్ట తీసి
మరి ఏంటి
అయిపోయిందా? అయిపోయిందా? మోటరు
మోటరే ఇటు
బామ్మతో.
ఊర్లో విచిత్రంగా అనుకుంటారు తెలుసు, ఇది పట్టుకొని తిరుగుతాను.
తెచ్చా మరి ఇక్కడ పెట్టాం.
ఫస్ట్ మా వీడియోలు చూసి ఎవరైనా ట్రై చేసేది ట్రై చేయకూడదు,
నువ్వు అడుగో, ఇది అడు పెట్టుకో.
ఎందుకంటే అవి ఫ్లాప్ అవుతాయి.
అసలే రావు, అసలే రావు.
ఇప్పుడే ఇప్పుడే మొదలా?
ఆ వేడి వల్ల మీకు నష్టం, కానీ
ఒళ్ళు నష్టం,
దాన్ని తన్నప్పుడు
ఆ తిన్నోళ్ళు బతుకుంటారన్న నమ్మకం లేదు దొర మాకు.
అసలు
తిన్నోళ్ళు బతుకుంటారన్న నమ్మకం లేదు దొర.
నమ్మకం లేదు. వర్త్ వర్త్ మా
వాడు తక్కువ ఉండాలి
నువ్వు
వర్త్
బాబాయ్ అంటాడు.
దాంతో ఇట్లా అనుకో, మళ్ళీ అతుకుతుంది.
Worth Varma, worth worth.
తిమ్మిరి తిమ్మిరి తక్కువ కదా బిడ్డ అంటే అది మూడు రకాల కొద్దిగా తక్కువ కదా.
నువ్వు దీనికి దాక్తట్టుంది అబ్బా. ఈ కడ్డీ ఈ కడ్డీని వేస్తా అంటే ముక్కు నీరు తిప్పాలి.
అది తాకేటట్టుంది.
సరే ఇటు కూర్చోరా.
కొద్ది రాసి నన్ను కూర్చో, చెకొస్తుందా? తీ వేసేయి, నీకు ఆ కడ్డీ తాకుతుంది. చెవులంతా చెవులంతా చేస్తారు పెద్ద.
ఓ అయ్యా ఈయన గోళీలు అందిస్తాను. ఓ అయ్యా ఇంకా గోళీలు తీపోవే.
ఎక్కడి
ఈ చిన్న కాదన్నా పొద్దుగాల మింగేటి.
మరి ఎందుక ఇంకా దాని గోళ ఏంటంటే అక్కడ
సన్సెట్ అవుతుంది కానీ ఇంతవరకు వీళ్ళ అప్పులు అయితే అవుతలేవు.
దేనికి మరి ఆయనకు దేనికి పోలేదు.
పొద్దున్న నుంచి అనుకుంటారు, అది ఒడతలేదు తీరతలేదు.
సైడ్లకు గట్టిగా వత్తు, మధ్యలో పలచకుండా సైడ్లకు మందం వస్తా.
ఇక మా చేను కాడ పెడతారండి,
నేనా చిన్నమ్మ
మళ్ళీ ఈ ఒక్క అప్పాలు చేయడానికి ఇంతమంది వెయిటింగ్.
ఇది దాగు ఉండే
బట్
అమ్మ అవతల ఇంకోటి ఉండేగా
సక్సెస్ఫుల్గా పోతాయి అవి.
తీ పొంగుతాను.
ఒక బుద్ధి చేసుకున్నదా?
నేను వస్తుందా
కింద కూర్చుందిలే.
ఎక్కడికి చేనుకా? ఓ అబ్బా, నీ దండం పెడతా.
ఏ చేను కాడికి పోతారు వాళ్ళు.
నువ్వు నీ తమ్ముని తీసుకోపోతేనే కింద కాలు పెట్టలే పొద్దుగాల మోసి మోసి ఇబ్బంది.
అలా పెట్టే వేసేది గంత దగ్గరికి ఎత్తాను.
మన మీద పడుతుంది.
ఇది పొంగలే,
ఒక్కొక్కటే చేయాలి అట్లా.
ఒక్కొక్కటే చేయాలి,
ముసలానికి ఎందుకు ఇచ్చిన
నీ బలమంతా దీనికే వాడతానట్టున్నావు.
బాగా వత్తకు తీ, పలుగుతాయి
అవసరం లేదా? మామూలుగా
గట్టిగా
ఇంకొంచెం గట్టిగా తింటే అయిపోయి ఉండే అక్క, అవి మంచిగా వచ్చు కావచ్చు
ఏ ఏమంటానాగా ఆ కాయ
పలుగుతాయి.
మామూలుగా ఒత్తి వత్తనట్టు వస్తాను.
తిన్న రోజు ఎన్నిసార్లు పోయిండు, ఎంత మోసం ఏం చేసిండు అడుగు.
ప్రతిసారి యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా నేను.
ఏ ఏమంటానా
ఈసారి
ఇగో ఇలా పిండి
అమ్మ స్టైల్లో.
ఆ అమ్మ స్టైలు అత్తమ్మ స్టైల్ దగ్గర నుండి నేర్చుకుంటాను.
కొంచెం పెద్ద చేయాలి.
ఓకే, ఒక క్వశ్చన్ ఒక
సక్సెస్ఫుల్.
ఏంది మాడికాయలు తినుడే?
క్వశ్చన్ ఇందులోనే ఓ అమ్మ చేసిన వాటిలలోనే ఫేవరెట్ రెసిపీ?
మా అమ్మ చేసిన వాటిలల్లో స్వీట్లలో అంటే ఏం చెప్పలేను కానీ
ఏం మంచిగా వస్తుంది మంచిగా
ఈ జల్లి గిన్నెలో వేసి అలా
హాట్లలో అంటే సాంబార్ బాగా చేస్తుంది మా మమ్మీ.
నవ్వుతాడా
మా మమ్మీకి పెద్దగా స్వీట్లు చేయడం రాదు, అందుకే నేను యూట్యూబ్ తల్లిని చూసి నేర్చుకున్నాను.
చెత్త అక్కడ చెత్త పోయా పోయా అంటే సంతరేకుడు చేసిండు కానీ లోపల పోడలేదు.
గ్రేట్.
ఫైనల్గా సక్సెస్ అయింది అది.
ఆయన తింటే సరిపోయానా? మేము కంచంలో కూర వేసుకోవాలి.
స్వీట్ అనే కాదు ఏదైనా సంథింగ్. ఇప్పుడు తెలంగాణలో అప్పాలు అని చెప్తారు కదా,
ఏదైనా అమ్మ చేసిన పప్పు కూర బాగుంటుంది, సాంబార్ అనద్దు.
అందులో ఏ అప్పాలు ఇష్టం? అప్పాలు స్నాక్స్లో
మేము మనుషులం కాదురా మేము.
గారెలు బాగా చేస్తుంది మా మమ్మీ, చెక్కలు అంటారు.
కాదో బాబా ఇంకా జల్లి గిన్నె తెమ్మను.
బాబా ఏంది
ఇదే డన్.
బాబు తానం చేసే టైం పడతా కానీ లాకు పెడతా.
ఇక్కడ ఈ
చెప్పు
ఇక అక్క నువ్వే చెప్పు.
చెప్పు దివ్య.
ఏం చెప్పాలి?
అడిగి పోయి ఉప్పు కారం చూడు.
ఎగ్జామ్ ఏమో చెప్పినావు ఇంతసేపు డైలాగ్, మళ్ళీ కెమెరా ఆఫ్ అయినప్పుడు చెప్తావు.
ఎగ్జామ్స్ అని భయపడడం అవసరం లేదు. పాస్ అయితే పాస్, ఫెయిల్ అయితే ఫెయిల్.
ఇట్లా స్పోర్టివ్గా తీసుకోవాలి సుశీరా.
ఏ వసంత హైలైట్
ఫెయిల్ అవుతామేమో అని భయంతో సూసైడ్లు చేసుకున్నాడు అవన్నీ వేస్ట్.
అగో మళ్ళొక్కరు వస్తుర్రు ఫ్రెండ్స్, చూసినావా ఇంతమంది.
సూపర్
రివ్యూ రివ్యూ చేయడానికి వస్తాను.
అన్నది
అన్న నేను అప్పుడే
Review, wow nice, so beautiful.
గోకునేది
Bye. అగో మా అక్క వాళ్ళ ఇంటికాడ బాయ్ చాలా ఫేమస్, అందరు వాటర్ అందరు అక్కడనే తాగుతారు.
పల్లెటూరు.
మాదొక
వస్తానని తప్పించుకునే ఇంకా ఉన్నావా?
మా ప్రపంచమే వేరు.
నేనా ఇంటికానే ఉన్నా.
ఓకే, నీకు నా క్వశ్చన్ నెక్స్ట్, నీకు
చెప్పు.
రేపు కూడా ఉంటా.
సిటీలో బాగుందా ఊర్లో నచ్చిందా?
పెళ్ళి పోవాలి రేపు.
దేని లైఫ్ దాందే, సిటీ లైఫ్ కన్నా పల్లెటూరు లైఫే బాగుంటది.
ఎందుకు?
అందుతానా పెళ్ళికి?
ఎందుకంటే ఈడ ఉన్నంత ప్రశాంతత ఉండదు కదరా. పక్క పక్కనే బిల్డింగ్లు ఉన్నా గిట్లా వచ్చి ఎవరు మాట్లాడుకోరు, పక్కోడు చచ్చిపోయినా పట్టించుకోడు.
ఎన్ని గంటలకు ఉన్నదో నాకేం తెలుసు.
మెయిన్గా
సో ఓకే, నువ్వు మిస్ అవుతున్నావా చాలా
ఆదిలాబాదా
మస్తు మిస్ అవుతున్నా, ఎప్పుడెప్పుడు రావాలని వెయిట్ చేసిన.
ఊరిని?
ఫైనల్గా అనుకోకుండా మా అక్క నేను ఒకసారి వచ్చినాము, వచ్చి ఈ పని పెట్టుకున్నాం.
మా దగ్గర వాళ్ళే పోకుండా అంటారు.
Very good.
పోయినవా ఎలా?
రేపు ఈ టైంకు మేము ఇంటికాడ రేపు ఈ టైంకి హైదరాబాద్లో ఉండాలి, వాళ్ళని షూట్కు పంపించాలి.
ఎందుకు యాదొస్తానండిరా
అయ్యా
రేపు డాన్స్ క్లాస్ షూట్ ఉన్నది.
రేపు ఫ్రైడే షూట్.
ఇగో మా విలేజ్లో ఇది ఫేమస్.
జ్వరం వచ్చిన వాళ్ళకు
జ్వరం వచ్చిన వాళ్ళకు ఆయిలాకుతోని వాటర్ పెట్టుడు చాలా వరకు క్యూర్ అవుతుంది. ఎవరైనా ట్రై చేయండి, ట్రై చేసి చెప్పండి.
అదేంటి పోయి పేరు
కట్ చిట్టిపోయి అంట ఇది.
చిట్టిపోయి
ఆల్మోస్ట్ ఎవ్వరో తెలియదు అప్పుడు.
ఆ పొయ్యి గురించి ఎవరికి తెలియదు.
ఆ పొయ్యి తెలియదు, ఇది చిట్టిపోయి, తెలంగాణ స్టైల్ ఇది.
మంచాలు చేసినప్పుడు కానీ స్టూలు చేసినప్పుడు కానీ కర్రలను పొడి పడితే
బయట పెట్టుకోవే, చూపించుదాం. హోమ్ టూర్ నెక్స్ట్ సాయంత్రం.
అక్క?
అది కాదు, ఈ పొంగే వాటిని పూరీలు అంటారా లేక అరిసెలు అంటారా?
అరిసెలు
అరిసెలు అంటారు. గోధుమ పిండితోటి చేస్తే పూరీలు అంటారు. ఇది బియ్యం పిండితోటి బెల్లం కలిపి చేస్తాం కాబట్టి ariselu,
అది ఆ కవర్ అట్నే పెట్టంటాను మళ్ళీ మళ్ళీ
అరిసెలు,
అరిసెలు అంటారు. బూరెలు మన తెలంగాణలో బెల్లప్పాలు అరిసెలు అంటారు. ఆంధ్ర సైడ్ బూరెలు అంటారు.
బూరెలు
ఊరెళ్ళంటారా?
బూరెలు అంటారు.
తెలంగాణలో అంటారా బాబు. నైట్ వేసుకొని లాక్ చేసేటోళ్ళు. డ్రెస్సింగ్ స్టైల్ మంచిగా చీర కట్టుకొని పెళ్ళికి పోయి వచ్చింది. అమ్మ చీర చిట చిట పెడుతుందని చెప్పేసి నైట్ ఎత్తేనా ప్రశాంత.
నేను ఇప్పేసుడే నైట్ చేసుకున్నాను. మాకు నైటీలు అంటే ప్రాణం. మేము నైటీలతోనే తింటాం, నైటీలతోనే వండుకుంటాం.
రివ్యూ నెక్స్ట్ వచ్చిండు కన్నయ్య వచ్చిండు.
కన్నయ్య బొట్టు బాగుంది.
చెప్తావా కన్నీ?
ఏం చేతనైతుందో నచ్చుడు వచ్చుడు పోడు.
వీడియో తీస్తానా? ఇక మా వానికి అప్పాలు కావాలంట, చిన్నగా చెవులకు గులుగుతాండు. నిజంగానే అప్పాలు కావాలట, గులుగుతాండు చెవులలో.
దివ్యా దివ్యా పని చేయాలి, ఇవి గర్భాలు తీయాలి, టక్క టక్క తీయాలి మనం.
నచ్చట్లేదు.
ఇగో this is the vlog.
మనిషి ఒకటి
Mister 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 missus the missus అంట.
పెళ్ళేనే ఏంది?
Sorry sorry friends, sorry friends. Miss Divya queen.
అడుగో
కలువ ఎందుకు
చూడు వీళ్ళిద్దరు
ఏ కలువ పోలే ఇంకమ్మ.
తీస్తున్నారు ఎల్లిపాయలు.
యాన్యువల్ డే ప్రోగ్రామ్ మొత్తం చూసినావా?
చూసినా పార్ట్ వన్ వచ్చింది, పార్ట్
పార్ట్ వన్నే పెట్టిన.
ఇద్దే నాకు నాకు
టూ రావాలి.
పార్ట్
ఇంకా మా ఊళ్ళో రాలే అలా డ్యాన్స్
కన్నయ్యది వచ్చింది.
బాగుండదు.
పార్ట్ వన్ ఒక కన్నయ్య వచ్చింది. పార్ట్
ఇప్పుడు ఇవి ఎందుకు అన్నట్టు చెప్పాలి, మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి.
ఇటు తిరుగు నేను చెప్తా.
ఎందుకు అత్తమ్మా?
ఇప్పుడు ఈ అరిసెలు అయిపోయినాక నెక్స్ట్ చేసుకోవాల్సిన ఏంటి అంటే వాటిని ఏమంటారు, మేము అడుగులు అంటాం, మురుకులు అంటారు కొంతమంది.
అందుకే అంటానా వడబోద్దు సపరేట్గా బట్టలు వేసి
అవి చేసుకుంటాను అన్నట్టు.
ఏం తెచ్చాలి మరి?
అందుకోసమని ఆ దంచి వేస్తే టేస్ట్ వస్తుందని అవి తీస్తాను,
ఓకే, అది కూడా వ్లాగ్ తీస్తారా?
మాకు స్నాక్స్కి ఏం లేవు.
తీస్తాం.
Okay done.
స్కూల్లో స్నాక్స్కి ఏమైనా పెట్టాలంటే ఊరికి బిస్కెట్లు అదొకటి కూడా కొనుక్కొచ్చుడు అవుతాను.
మమ్మీకి
ఆ
మురుకులు చేసుకో.
పెద్ద మమ్మీకి
బిస్కెట్లు
Famous tea.
ఎవరన్నా అరిసెలు పక్కన పెట్టుకొని చాయ్ తాగుతాం అంటారు తెలంగాణలో అంటే గట్లనే ఉంటుంది.
సారదాన్ని కొద్దినే కదా.
మళ్ళా
Tea is a emotion of all problem.
దర్శనం అయిపోయి ఎగ్జామ్ అయిపోయిందా?
Tea is a emotion of all members.
ఇంకా ఎన్ని ఉన్నాయి?
శ్రావ్య ఇంటికి పోయిదాం
అంటే ఒక రోజు తప్పించి ఒక రోజా?
It's a healthy in our villages.
ఏంటే నువ్వు పో, నువ్వు మంచాల పో, మేము పెట్టా.
బ్రేక్ఫాస్ట్
ఫస్ట్ ఇంకా అప్పాలు చేస్తే అవి వేసుకొని తింటారు. ఇప్పుడు మురుకులు వేసుకుంటే అది ఇంకా ఫేమస్ టిఫిన్ తెలంగాణ.
నువ్వే నేను తేపోనా?
ఆ బాబు వస్తాడు, బాబు నీళ్ళు.
అరే మామిడి చెట్టుకు పూత పూసింది కానీ ఇంకా కాత కాత్తలేదు వీళ్ళ ఇంటికాడ.
ఏ
కాయ కూడా పడ్డదిరా.
పసరు పసరు దిగిందా?
శ్రావ్య
ఇగో బాయ్ నాకు
దుగ్గవన్నీ నీళ్ళు బాగా అవుతానే
స్నానానికి ఇవి ఫీవర్ వచ్చిన వాళ్ళకు. This is our Telangana culture.
మొత్తమేనా?
అద్దద్దు.
ఏ బాగా వేడి
మంచిది, చాలా మంచిది ఈ నీళ్ళతో చేస్తే. నువ్వు మళ్ళీ ఇచ్చుకో, నేను వాయిస్ నార్మల్ చెప్తాను దీనికి.
మంచిగా ఉంటే అట్లే పెడతా.
ఏది ఏది నా చుట్టూ ఏం తిరుగుతారు?
అగో తాత అంటే పొట్టోనికి చాలా ఇష్టం.
లే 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 లే
తాత కుచ్చి,
వాడు అమ్మ కూర్చుంటే నాన్న కూర్చుంటే వాడు తాత కూర్చుంటే.
తాత కుచ్చి. గర్ల్స్ ఆల్రెడీ ఎట్లాగూ నానాస్ కూచి,
ఎండాకాలం కాదక్క ఇది.
కానీ
అక్క తమ్ముళ్ళ అనుబంధం.
అసలు ఐసు వేస్ట్ నువ్వు నన్ను తీసుకున్నది.
అక్క కోసం తమ్ముడు నీళ్ళు
అయ్యి
ఇగో అక్క తమ్ముళ్ళ అనుబంధం అంట.
కాగబెట్టి పోస్తాడు. చూసి అక్కకి హెల్త్ బాగాలేకపోతే తమ్ముడు నీళ్ళు కాగబెట్టి.
వామ్మ గింత ఫుల్ హీట్ ఉండే.
Miss Divya next
బొత్త లేరా
ఒకసారి మా సబ్స్క్రైబర్లకు నా ఛానల్ సబ్స్క్రైబ్
question
ఇంటి పోయి ఇల్లాకలు.
చేసుకోని చెప్పరాదు.
చెప్పు.
నాకు ఎవరన్నా
సబ్స్క్రైబ్ ఇది మిరాకిల్, సబ్స్క్రైబ్ అని వస్తలేదు, అందుకే కవర్ చేసుకుంటాను చెప్పనని.
సబ్ కన్నయ్య సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు కన్నయ్య.
నీ పని అయిపోయింది అక్క,
అదో గట్టిగా చెప్పు.
సబ్స్క్రైబ్ ఓకే చెప్తాను వినండి.
మా ఇంటికాడ ఉండు వద్దా.
Please do share, like and comment and subscribe to Hanwitha official. Please కొంచెం ఫేమస్ అట చేయండి, ఊక తల్లాడుతుంది మా అక్క.
నాగలేవు.
ఇన్ని కష్టాలు ఎవరికైనా వస్తాయో చెప్పండి.
అట్లా కాదు కానీ కష్టాలు కాదు, ఫేమస్ అవ్వాలని ఎంతో ఉంటుంది కాదు కాదు తలకాయ నొప్పి.
డ్రీమ్ కానీ కాలే.
మాకు ఏంది తలకాయ నొప్పి, గదేదో చేసేయండి మీరు రోజు తలకాయ నొప్పి కంటే.
నువ్వు నువ్వేద్దా చాయ్ పోసి ఐదు గంటలు పడతాయి. ఎటు పోతావు నువ్వు? పోతావా చిన్నమ్మ?
ఇప్పుడు అదే ఇప్పుడు ఈ ఈ స్టిక్ పట్టుకొని కెమెరా పట్టుకొని విలేజ్లో పోతే అందరూ మెయిన్ సిగ్గు అంటే సిగ్గు పడతారు తెలుసా బీభత్సంగా.
ఇన్ని వీడియోలు పెట్టిన నాకే సిగ్గు. కెమెరా పట్టుకుంటా కానీ బయటికి మాట్లాడను. ఫస్ట్ టైం బయట మాట్లాడుతున్నాను.
ఇదా
అమ్మ చూసి ఫ్లో డిస్టర్బ్ చేసి
నేనా
మళ్ళీ చెప్పేసిందమ్మ,
మళ్ళా మళ్ళా మళ్ళా
ఇది ఎందుకు
మళ్ళీ చెప్పు.
ఎటు చూసుకుంటా
ఇట్లుంది? పాప నేను చెప్పింది నల్ల తిత్తలా హైలైట్ గా సూపర్ ఉన్నాయి.
తిన్నా.
తమ్నేలు కొట్టిన.
అయితే ఇప్పుడు చల్లారి అంటే గట్టి పడుతుంది.
ఇగో అక్కిడ అప్పాలు ఇంత మంచిగా చేస్తా అంటే
ఒకటక్క హైలైట్ సూపర్ ఉన్నాయి అన్నమాట.
అగో మా కన్నయ్య వెయిట్ చేస్తాడు ఉయ్యాలలో కూర్చొని. పాపం అప్పాలు ఇత్తలేరు ఏమి ఇత్తలేరు మా కన్నయ్య ఉయ్యాలలో కూర్చొని చూస్తాడు.
గట్టి పడితే బాగుంటాయి అక్క, ఏం కాదు.
కానీ
అయితే ఇప్పుడు మనం దుంచింది అనుకుంటే ఇప్పుడు మస్తు గట్టి పడ్డది.
నువ్వు ఎప్పుడు చేస్తావో కన్నయ్యకు అప్పాలు ఎప్పుడు ఇస్తావో.
అదే మా కన్నయ్య వెయిటింగ్ అప్పాల కోసం.
ఏది ఎగ్జామ్ రాసి వచ్చినా కానీ వెయిటింగ్.
ఓ ఇంటర్ ఎగ్జామ్స్ ఇవాళ ఇంటర్ ఎగ్జామ్స్ అన్నట్టు మర్చిపోయినా. మా దివ్య ఎంత మంచిగా చెప్పు దివ్య, నీ first time ex sorry second time ఎక్స్పీ first time నర్సంపేటలో ఎక్స్పీరియన్స్ ఎట్లున్నది చెప్పు.
first టైమా? అసలు నాకు బిట్స్లో పడ్డది ఎంత స్ట్రిక్ట్ తెలుసు.
ఇటు చూసుకుంటా చెప్పు, ఇటు చూసుకుంటా చెప్పు.
బ్యాగులు మరి ఇటు ఎందుకు రాలే?
లేదే,
ఓకే డన్ చెప్పు.
మంచిగా అమ్మ మర్చిపోతానే.
ఏ లేదు లేదు,
సెంటర్ ఎక్కడ నీ centre?
ఏ తండు పోతానేరా
Bits centre. Okay, bits ఎట్లున్నది సెంటర్ ఇన్విజిలేషన్? అయ్యో వాళ్ళు నెక్స్ట్ రాష్ట్రాలకు చెప్పరు, ఎవరు చూస్తారో తెలియదు కదా, చిల్డ్రన్ ఎవరో ఒకరు చూస్తారు కదా.
నాదే నా రూమ్లో నలుగురు.
చెప్పు
జాగ్రత్త.
ఇంటర్ ఎగ్జామ్స్ రాష్ట్ర లెవెల్ అని ఉన్నారా? ఉంటే కమెంట్ చేయండి.
ఏమని
ఇంటర్ ఎగ్జామ్ ఇంటర్ ఎగ్జామ్స్ రాస్తున్నారు
మీ ఎగ్జామ్ ఎక్స్పీరియన్స్ మాతో షేర్ చేసుకోండి.
షేర్ చేయండి.
చెప్పు. నేను బ్యాక్ కెమెరానే, నేను ఫ్రంట్ కెమెరా నాకు కొంచెం సిగ్గు అనమాట, అందుకే కెమెరామ్యాన్ లెక్క చేస్తున్నా.
ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ అని
మనిషికి మొహమాటం ఉండద్దు ఏదున్నా కానీ, అన్నిటికీ సిగ్గుపడేది. అలా నాది మాత్రం ఫస్ట్ అది అందులో.
ఇంట్లో గ్యాస్ మీద కూర్చొని కిలన్ని ఏంటి లడ్డూలు కిలన్ని గవ్వలు చేసుకున్నాడు తోపు కాదు. ఇట్లా కట్టెల పొయ్యి కాడ కూర్చొని చేయాలి. నా ముఖం చూసిర్రు ఎట్లా అయిందో, మామూలుగా కాలే, భయపడకుర్రు చూసి ఘోరంగా అయింది మొహం.
ఎస్, నీకు ఒక క్వశ్చన్ చెప్తానా, ఏంటి చెప్పనా?
చెప్పు.
First time inter exams experience share చేసుకో.
అయితే TV TV కొత్తగా తీసుకున్నారు, ఫ్రిడ్జ్ కొత్తగా తీసుకున్నారు, మంచి పని.
బాగా స్ట్రిక్ట్ ఉంది.
మరి లేకపోతే ఏందక్క,
ఏ సెంటర్ నీది?
బిట్స్.
బిచ్చా? బిచ్చేనా నీది కూడా?
మన నైంటీ పర్సెంట్
ఫస్ట్ ఎగ్జామ్ ఏంటిది? నువ్వు ఏ గ్రూపు?
నేను సిఈసి ఫస్ట్ ఇయర్ Telugu.
ఏ సీసీ వాళ్ళందరూ కామెంట్లు వేసుకోండి, ఎవరెవరు సీఈసీ. బాగుందా?
బాగుంది.
అన్ని పోతావా?
ఓకేనా, పర్లేదా? ఎట్లా రాసినావు ఎగ్జామ్?
తెలుగు అయితే బాగానే రాశాను, మిగతా సబ్జెక్ట్స్ ఏమో ఇక.
చేత బారకిల పల్లి
పాస్ అయితే నీ ఎగ్జైట్మెంట్ ఏంటిది, ఫెయిల్ అయితే ఏంటిది?
మంచాలు చేస్తాను,
ఏంటిది?
ఫెయిల్ అయితే ఏం చేస్తావు ఒకవేళ?
మంచాలు చేస్తాను.
మంచాలు చేపిస్తానవా?
ఏం లేదు, మర రాస్తా.
అంతేనా? ఫే ఫెయిల్ కావద్దురా.
మంచాలు ఎవరితో పడకరాదా?
ఏ మాకురా వాళ్ళకెందుకురా?
ఫెయిల్ కాను ఫస్ట్.
ఓకే,
అప్పటికే రెడీమేడ్ తెచ్చుకుంటే అయిపోవడానికి మీరు మంచాలు ఇప్పుడు అన్ని పని
వీళ్ళదైతే ఇంకా అయిపోతుంది. నేను అందరిని ఇంటర్వ్యూలు చేస్తాను కానీ.
అయిపోయిందా?
ఎస్
ఇల్లు అయ్యింది.
అల్లే అంటానవా?
నేను ఇల్లేనా?
అరే
పర్ఫెక్ట్ అక్క కూడా.
నూనె అన్నది కొద్దిగా అలా ఉంటది అన్నట్టు.
ఓకే ఓకే డన్. కాలుతాను
చిన్న బాదుషాలు లెక్క వస్తాను మెత్తగా.
అంటే అట్లా రావద్దా?
అత్త రావద్దని కాదు, మనం పిండి పోసి అనుకోలేదు కదా, బాదుషాలు లెక్క వస్తాను.
అట్లనే గోధుమ పిండి కదా.
గోధుమ బాదుషాలు గోధుమ పిండితోనే చేస్తారు. ariselu అనుకుంటే బాదుషాలు స్టైల్ వచ్చినట్టు. మాకు కొత్త రెసిపీ చెప్పింది చూసిరా. అయితే ఏమైందంటే
అయితే మీరు ఈ కంచెలే అరిసెలకు కాదు బాదుషలకు,
లోపలకైతే ఏం చేస్తుంది, లూజు పడుతుంది.
బాదుషాలకు పట్టాలి.
బాదుషలని పేరు పెట్టాలి.
ఇలా పట్టి రేపు లేదు ఎల్లుండి నిమ్మలంగా చేసుకునే ఆనే పెడుతుంది పాకం. ఇక
ఇగో చూడు, అచ్చిగా కూర్చొని చూస్తాంది, వెయిటింగ్.
ఫ్యాన్స్ నా ఫ్రెండ్స్ ఫ్యాన్స్ ఎప్పుడైనా
అట్లా కాదు వెయిటింగ్ చెప్తాంది, కానీ వీళ్ళైతే చేసి మాత్రం పొద్దున్న నుంచి అయితలేదు.
అమ్మా అమ్మా
ఇగో ఈవినింగ్ అవుతుంది చూడండి, సన్సెట్ కూడా అయిపోయింది, వీళ్ళది మాత్రం కావట్లేదు.
మా అమ్మ టేస్ట్ చేస్తాను. మా అమ్మని అడుగు ఎట్లున్నది.
ఇల్లు ఇల్లు అత్తమా?
అత్త ఇటు తిరుగు, అట్లనే అను.
పల్లెలు పెట్టుకో, పల్లెలు పెట్టుకో.
కాలుతుందని ఇటు ఇటు తిరిగాను.
ఎట్లున్నాయో జెన్యున్ గా చెప్పాలమ్మా, వావ్ సూపర్ అనద్దు.
జెన్యున్గా బాగుంటే బాగా అని చెప్పు, బాగాలేకపోతే బాగాలేదని చెప్పు.
బాగున్నదని చెప్పు.
అగో మా చిన్నమ్మ ముందే హింట్ ఇస్తాంది, ఎట్లున్నా మంచిగున్నాయని చెప్పాను.
ఇష్టం, నీ ఇష్టం.
మా చిన్నమ్మ హింట్ ఇస్తాను, అట్లా చెప్పొద్దు. తిని ఎట్లున్నాయో నిజంగా చెప్పాలి. బీ తీపి తక్కువైందా ఎక్కువైందా,
హైలైట్గా అయింది తీపాను.
లోపల పిండి ఉడికిందా ఉడకలేదా,
అద్దు, డ్రెస్సింగ్ బాగాలేదు అట్లా.
హైలైట్గా ఉన్నదాను అక్కయ్య.
బాగానే ఉన్నాయి బుజ్జి, కానీ కొంచెం ఉడుకుతలేవు లోపల.
లోపల ఉడకలేవా అంటే కొంచెం వేడి చల్లారితే వస్తలేవు.
ఎంత మరి అంటే గుంజొద్దా అది?
వేడి మీద తిన్నాక అవి ఎట్లుంటాయి?
చూసిన మా అమ్మే రెండు ఐడియాలు మా అమ్మ చెప్పింది, ఉడకలేవని చెప్పింది.
బాగానే ఉన్నాయి.
మళ్ళీ తర్వాత చల్లగా అయినాక పిండి ఉడుకుతుందని అర్థం మా అమ్మ కూడా చెప్తాంది. రెండు రకాలు కదా.
హైలై హైలైట్గా ఉన్నదాను.
మా చిన్నమ్మ మా చిన్నమ్మ
ఇగో చూడు, హైలైట్ అంట,
ఇగో
చెప్పే
అదే అంటే
లోపల
హైలైట్
అది
హైలైట్గా ఉంది.
హైలైట్గా ఉన్నాయా?
హైలైట్ సూపర్ ఉన్నాయి.
మంట తక్కువ పెట్టి
పడుతుంది ఇది.
హైలైట్.
సూపర్ ఉన్నాయి.
మా చిన్నమ్మ తిన ముందుకు చెప్తుంది సుశీల.
తిని చెప్పాలి.
అది తెలంగాణ వాళ్ళు అంటారా బాబు, అట్లనే ఉంటది మరి.
ఇగో నువ్వు కూడా చెప్పచ్చు కదా.
అది దివ్య కూడా చెప్పాలి.
ఓకే, నా our audience, our friend చెప్పు.
కానీ మంచిగానే ఉంది, కానీ కొంచెం మెత్తగా ఉంది.
అగో దివ్య గాల్చిందట.
ఇగో నువ్వు కూడా టేస్ట్ చేయాలి కదా కొంచెం లైట్గా, కొంచెం
ఇంకా నేను తినను, ఏం చెప్తారు? నేను స్వీట్ తినను,
మా మా కెమెరామెన్ తినమంటే తిననంటుంది.
నేను స్వీట్ తినను, అది నా రీజన్.
బాగానే ఉన్నాయి నాన్న, మస్తు బాగానే ఉన్నాయి.
పొట్టు పొట్టు వైరల్ కావాలి ఒక్క వీడియో తోటి.
అయితే చల్లారితే మనకైతే
వైరల్ కావాలంట, కానీ అది జన్మలో జరిగే ఓపిక ఉన్నదా
కాదు ముచ్చట, ఒక్క దెబ్బతోటి బ్లాగ్ మామూలుగా పోవాలి.
కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈసారి కన్నా కొంచెం మా అక్కను ఫేమస్ అంటే చేయండి,
ఒకసారి అమ్మ అమ్మ తెచ్చిచ్చి నవ్వే
ఇది నా జీవితంలో
ఊర్లో ఫేమస్ టీవీ అని పెట్టుకుంటుంది.
రివ్యూ చెప్తాను నేను.
తినలేదు.
ఓకే, సారీ సారీ సార్, చెప్పు చెప్పు.
ఇది నా జీవితంలో తినలేదు.
ఏ ఒక్కదాన్నే మరి. మొన్న మొన్న చేసినారా
చూసినావా? Wow wow, clap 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 clap
ఎట్లున్నాయి దివ్య, ఎట్లున్నాయి చెప్పు.
సంక్రాంతికి అమ్మ తెచ్చిచ్చిన.
clap clap clap. ఇంత పర్ఫెక్ట్ గా, ఇంత సో
నువ్వే తిన్నావా?
సూపర్ అంట.
అక్కడికి కూడా పంపిన,
గిటు so beautiful, so elegant, just looking like a wow.
Wow,
అక్కలకి అని పంపిన.
ఓ ఈసారన్నా ఫేమస్ టీవీ అని ఊర్లో పెట్టుకుంటుంది, జర ఫేమస్ చేయండి.
ఇది కూడా చేయి.
ఏం మంచిలా అంతే, నాకే మంచి అనిపించాలి.
పాపం సంవత్సరం పడి కష్టపడుతుంది, అది అత్తలేవు వత్తలేదు.
అయితే ఇలా నేను పెళ్ళికి పోయినా ఆ వీడియో కూడా షార్ట్ పెడతా. పెళ్లి పోయిన కాడ నాకు నర్సంపేట ఫేమస్ యూట్యూబర్ కనబడ్డాడు, కానీ టైం లేదు ఫోటోలు దిగుదాం అంటే ఆగమాగం ఇంటికి వచ్చిన శివమణి యూట్యూబర్ కనబడ్డాడు, టైం లేకుండే ఫోటోలు దిగుదాం అంటే.
శివమనన్న
ఇక శివమణి పనిలో ఉన్నాడు, నేను కూడా ఫోటో దిగాను. ఎప్పటియో రాధిక దిగిన ఫోటోలు కూడా
వావ్, this తమ్ గిదేసుకోవాలి తమ్నే.
నా నా సెల్ ఓపెన్ చేస్తే మొత్తం అవే ఉంటాయి, మూడు సంవత్సరాల కింద ఫోటోలు ఉంటాయి.
కొట్టు.
అలా
ఇగో ఈ గంట కూడా కొడతావా?
ఏంది బిడ్డ? ఏ మొఖం నీళ్ళగా ఆడబెట్టాను.
వచ్చిందా?
ఏం పడతాను మరి మళ్ళీ?
Tea is a emotion.
ఏంద్రబ్బా ఎగిరి
అరే మా వాళ్ళు తీస్తారా వీడియో గట్టి పెట్టాలి మరి.
మా డాడీ చూసి బిగ్గెస్ట్ సపోర్టర్.
చాలా ఎంకరేజ్మెంట్.
అవి మస్తు ఉంటుంది అసలు, పెట్టాలి అట్లనే.
ఏ సూపర్ అని పెట్టు మామ,
వస్తున్నాయి చాయ్
ఇట్లా ఇటు పెట్టు ఇటు పెట్టు సూపర్ అని.
బాగున్నా, సూపర్. ఇట్టే చేయాలి. పాల ప్యాకెట్
కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఛాయకి,
బర్రెపాలను
ఛాయకి ఏమేమి కావాలి?
చాయకా చాపత్త, చక్కెర, అల్లం, కొంచెం మిరియాలు, మిరియాలు కూడా
గిన్నెద్దా గిన్నెద్దా గ్యాస్ అద్దా?
గ్యాస్ గిన్ మెయిన్ అయితే ఇవి
మెయిన్ గిన్నె లేనిది ఎట్లా చేస్తావు మామయ్య?
ఇవన్నీ అయితేనే ఆ గిన్నె.
గిన్నె
చెప్పు చెప్పు,
తిని చెప్తాడు, తిను తిని చెప్పు.
చెప్పు కన్నా, నువ్వు జరుగు చేసి
నువ్వు చెప్పు నాన్న, నువ్వు కూర్చొని తిను.
అటు చెప్పు, అటు అక్కకెళ్ళి
కానీ కనీయా
దా ఇట్రా, నా కాడికి వచ్చి చెప్పుతురా, ఇట్రా
పోయింది.
చెప్పు. అటుకెళ్ళి చూసి చెప్పు ఎట్లున్నది.
అది బాగా మిక్సర్లో
తిను.
చెప్పు
చాలా బాగుంది.
బాగుందా?
వాడు మామూలుగా ఎప్పుడు వాడు చెప్పు నాన్న, సూపర్ అని చెప్పు.
చెప్పు.
సుబెట్టు చేతులు చూపెట్టు. బాగాలేదా?
ఇక్కడ ఇక్కడ
నీకు నువ్వే అడుక్కుంటా.
బాగాలేదా? బాగాలేదా? సూపర్ అని చెప్పు. ఎట్లా చెప్తావు సూపర్ అని?
ఇక్కడ ఇక్కడ సెల్లులా సెల్లులా.
పోయింది మాకు ఇంట్రెస్ట్ పోయింది ఇక.
ఎందుకండి మమ్మల్ని ఊరికే సతాయిస్తారు అని ఫీలింగ్. నన్ను తినేటోని తిననీయకుండా.
ఇంట్లోకి రా, ఇంట్లో కూర్చుందా.